Welcome to A R K T V Telugu. ప్రస్తుతం తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీ స్కీమ్లతో ముందుకొచ్చిందో, ఏదైతే అందులో ఒక స్కీమ్ ఏదైతే ఉచిత బస్సు స్కీమ్ ఏదైతే ప్రారంభించారో, ఈసారి ఏదైతే రానున్న సంక్రాంతి పండుగకు సజ్జనార్ గారు ఏదైతే మహిళలకు సంక్రాంతి ఇంటికి వెళ్ళాలనుకునే వారికి TSRTC శుభవార్త చెప్పింది అనుకోవచ్చు. పండుగకు నాలుగు వేల పైచిలకు ప్రత్యేక బస్సులు సర్వీసులు రోడ్లపై తిరుగుతాయని తెలిపారు. హైదరాబాద్ నుంచి ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర సర్వీసులు నడపాలని ఆర్టీసీ అధికారులు ప్లాన్ చేశారు. సో జనవరి ఆరు నుంచి పదిహేను వరకు ఈ సేవలు అందుబాటులో ఉంటాయని సజ్జనార్ గారు వివరించారు. So T S R T C M D Sajjanar media సమావేశంలో ఈ విషయాలు ఏమన్నారంటే, ప్రత్యేక సర్వీసులు మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కూడా వర్తింపజేస్తామని చెప్పారు. సంక్రాంతి స్వస్థలాలకు వెళ్లే వారి సౌకర్యం అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆర్టీసీ ఎండి సజ్జనార్ తెలిపారు. ఛార్జీలు పెంచకుండా ప్రత్యేక బస్సులు ఏర్పాట్లు చేశామన్నారు. అలాగే ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అలాగే Uppal cross road, L B Nagar, Warangal, K P H B వంటి రద్దీ ప్రాంతాలైనటువంటి ఆర్టీసీ ప్రయాణికుల కోసం ప్రత్యేక క్యాంపులు కూడా ఏర్పాట్లు చేసినట్టు సజ్జనార్ తెలిపారు. సో అలాగే బస్ భవన్ మరియు మహాత్మా గాంధీ బస్ స్టేషన్లలో ఏర్పాట్లు, కంట్రోల్ రూమ్లు ఏర్పాట్లు చేసి అలాగే కంట్రోల్ సెంటర్ నుండి రద్దీగా ఉండే ప్రాంతాల పరిస్థితి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తామని ఆయన వివరించారు. సో ప్రయాణికులు త్వరగా గమ్యస్థానాలకి చేరుకునేందుకు వీలుగా టోల్ ప్లాజా వద్ద ఆర్టీసీ బస్సుల కోసం ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేసినట్టు తెలిపారు.